హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. రప్ప రప్ప మా పార్టీ విధానం సిద్ధాంతం అని వైసీపీ ఓపెన్గా చెప్పదలుచుకుందా? గత ఆదివారం జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే నాడు వైసీపీ కార్యకర్తలు చేసినటువంటి వీరంగానికి సంబంధించి అనేక కేసులు బుక్ అవుతూ ఉన్నాయి. అనేక మంది వైసీపీ కార్యకర్తలని పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. దీని మీద అడపాదడపా వైసీపీ పార్టీ స్పందిస్తూ ఉంది. లేటెస్ట్గా వైసీపీ మాజీ ఎమ్మెల్యే టీజే సుధాకర్ బాబు గారు స్పందించినట్టుగా నేను వార్తల్లో చూశాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో రక్తాభిషేకాలు చేసుకున్నారు, తప్పే ఉంది అని మాట్లాడినట్టుగా వార్తలు చూశాను. నిజానికి ఆయన సీనియర్ రాజకీయ నాయకుడు, కాంగ్రెస్లో ఎప్పటి నుంచే ఉన్నాడు, వైసీపీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాడు. ఆయన మాజీ ఎమ్మెల్యే కూడా, చదువుకున్నవాడు కూడా, ఆయనకి చట్టాల మీద రాజ్యాంగం మీద అవగాహన ఉంది. ఇలాంటి వ్యక్తులు కూడా దీన్ని సమర్థిస్తున్నారు అంటే ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి సమర్థించక తప్పదా? అది వేరే వాళ్ళు స్పందిస్తే బాగుంది కాబట్టి సుధాకర్ బాబు గారు అలాంటి వాళ్ళు స్పందిస్తే ఎవరు ఏం మాట్లాడలే అని అలాంటి వాళ్ళ చేత సమర్థింపు స్టేట్మెంట్ ఇప్పిస్తున్నారా వైసీపీ పార్టీలో? నాకు డౌట్. అనేది డైరెక్ట్గా ఇంకెవరు సమర్థించలేని పరిస్థితి కదా. అందుకని ఇలాంటి వాళ్ళ చేత, ఇలాంటి వాళ్ళు సమర్థిస్తే ఇలాంటి వాళ్ళని ఎవరు వ్యతిరేకించలే అని చెప్పేసి ఇలాంటి వాళ్ళతో స్టేట్మెంట్ ఏమైనా ఇప్పిస్తున్నారా? కదా. నిజానికి జరిగిన సంఘటన, నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే అనుకోండి, ఏ నాయకుడు బర్త్డే అయినా, నిన్న వీడియోలో కూడా చెప్పాను, రక్తదానాలు చేస్తారు, అన్నదానాలు చేస్తారు, దేవాలయాల్లో పూజలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు. అభిషేకాలు చేయరని కాదు, పంచామృతాలతో చేయొచ్చు, పాలతో చేయొచ్చు, తేనెతో చేయొచ్చు, నీళ్ళతో చేయొచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు. వాళ్ళ నాయకుడే దేవుడు అని ఫీల్ అవుతున్న వాళ్ళు చేసుకోవచ్చు, కాదు అనేది లేదు. కానీ పొట్టేలను బలిచ్చి, మేకలను బలిచ్చి, మూగజీవాలను బలిచ్చి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి వాటిని బలిచ్చేసి, వాటి రక్తంతో అభిషేకం చేసేసి, తర్వాత మేక తలతోటి లేదా పొట్టేలు తలతోటి ఊరంతా ఒక ర్యాలీ చేసి బాణసంతా కాల్చి ఆ రక్తాన్ని ఊరంతా చల్లి, ఇది నాన్ సెన్స్ కదా, ఇది కరెక్ట్ కాదు కదా. సరే, జరిగింది, కార్యకర్తలు ఏదో తప్పుగా చేశారు, పార్టీ ఏం చేయాలి, దీన్ని ఖండించాలి, వ్యతిరేకించాలి, నాయకుడు మాట్లాడాలి, ఇలా కాదు కదా మనం చేయాల్సిందని చెప్పాలి, ఇంకెప్పుడు చేయకండి అని చెప్పాలి. కానీ ఎక్కడ పార్టీ నాయకుడు కానీ పార్టీ కానీ అఫీషియల్గా ఎక్కడ స్పందించట. ఇది ఎక్కడో ఒక చోట జరిగితే వేరు, కానీ అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. సహజంగా ఇది అడపాదడప రాయలసీమలో జరుగుతూనే ఉంటుందట. గతంలో కొంతమంది చెప్తా ఉన్నారు, ధర్మవరం, అనంతపురం జిల్లాలో అలాంటి చోట్ల ఏ పార్టీ కార్యకర్తలైనా కొద్దిగా ఇలాంటివి చేస్తూ ఉంటారట. అది కొద్దిగా అక్కడ కల్చర్ ఉందంట. సరే, ఆ కల్చర్ తప్పు అని చెప్పాలి ఏ రాజకీయ పార్టీ అని. కానీ ఇది వైసీపీ అయితే స్టేట్ వైడ్ చేసి పడేసింది, అఫీషియల్ చేసింది.
కమ్యూనిస్టులు గనక ఎదురెదురు పడ్డప్పుడు లాల్ సలాం అన్నట్టు వైసీపీలో రప్ప రప్ప అనుకునేటువంటి ఒక సిస్టమ్ని తీసుకొస్తుంది ఆ పార్టీ. ఏంటిది? మళ్ళీ సమర్థనలు రక్తాభిషేకం అంటే పురాణాల్లో రక్తాభిషేకాన్ని ఎప్పుడు చేస్తారో అసలు వైసీపీ నాయకులు తెలుసా? అమ్మవారికి చేశారు అని చెప్తారు కదా, ఎప్పుడు చేశారు, ఏ సందర్భంలో చేశారు తెలుసా? హిందూ దేవుళ్ళు ఎప్పుడు కూడా శాంతిని కోరుకుంటారు, శాంతి స్వరూపులుగా ఉంటారు. వాళ్ళకి పాలతోటి, తేనెతోటి, పంచామృతాలతోటి అభిషేకాలు చేస్తే దేవుళ్ళకి చాలా ఇష్టం అనేటువంటిది భక్తుల యొక్క నమ్మకం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రక్తాభిషేకాలు ఏంటి, బలివ్వటాలు ఏంటి, మూగజీవాలను చంపటం ఏంటి, చంపినటువంటి మూగజీవాల తలలతోటి ఊరంతా ఊరేగింపులు ఏంటి? ఒక తప్పుడు కల్చర్ని రాష్ట్ర వ్యాప్తంగా రుద్దుతున్నారు. చాలామందికి ఈ కల్చర్ తెలియదు నిజానికి ఆంధ్రప్రదేశ్లో, కానీ వైసీపీ కార్యకర్తలు దీన్ని ఒక కల్చర్గా రుద్దుతున్నారు. పైగా బెదిరింపు డైలాగులు, తలలు నరికేస్తాం 2029లో 88 మ్యాజిక్ ఫిగర్ దాటగానే అనేటువంటి డైలాగులు. దీన్ని ఎక్కడా కూడా వైసీపీ పార్టీ తప్పు పట్టట్లేదు, ఖండించట్లేదు, డిజోన్ చేసుకోవట్లేదు, ఈ కల్చర్ని డిజోన్ చేసుకోవట్లేదు, ఓన్ చేసుకున్నట్టే కనిపిస్తుంది. ఒక బాధ అనిపించేటువంటి పరిస్థితి. ఏది ఏమైనా ఇప్పటికైనా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నోరిప్పాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి వల్లే ఈ కల్చర్ వైసీపీ కార్యకర్తలే పాకింది, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. ఆయన రప్ప రప్ప అన్నప్పుడు ఈ సినిమా డైలాగ్ కదా తప్పే ఉంది అన్నాడు. గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతానని మీ కార్యకర్తలు పోస్టర్లు పెట్టారండి అంటే ఆ అడిగింది వైసీపీ ప్రెస్ మీట్కి పోయేటువంటి వాళ్ళ మీడియాకు సంబంధించినటువంటి జర్నలిస్టే అడిగించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలంటే, దాన్ని సమర్థించుకున్నారు, అడిగించుకొని సమర్థించుకున్నారు. దాన్ని కావాలని ఒకటికి రెండు సార్లు అడిగించుకొని తప్పే ఉంది సినిమా డైలాగ్ పెట్టుకున్నారు అన్నారు. అప్పుడు ఇప్పుడేమంటారు దీన్ని? తప్పే ఉంది అభిమానంతో చేశారు అంటారు. అప్పుడు కేవలం డైలాగు, ఇప్పుడు రియాలిటీలోకి వచ్చింది. ఇప్పుడు రేపు అలా అంటున్నారు, మేక తల కాదు వైసీపీ అధికారంలోకి వచ్చినాడు మనిషి తల నరుగుతామంటున్నారు. దాన్ని కూడా తప్పేముంది అంటారా? మా కార్యకర్తలు బీపీలు వచ్చినాయి అందుకే ఇలా చేశారు అని సమర్థించుకుంటారా? అంటే ఈ వైఖరితో ఉంటే వైసీపీకి ఎందుకు అధికారం ఇస్తారు? కరుడు కట్టిన వైసీపీ అభిమానులు ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటారేమో, అది వదిలేయండి, వాళ్ళని వదిలేయండి. కానీ సామాన్య జనం, మధ్యతరగతి జనం ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తారు? ఎందుకు అభిమానిస్తారు? ఇంకా మళ్ళీ తిరిగి వైసీపీకి అధికారం ఇస్తారా? ఆల్రెడీ 2024లో 151 నుంచి 11కి ఎందుకు పడిపోయిందో కనీసం వైసీపీ సమీక్ష చేసుకుందా? సమీక్ష చేసుకుంటే ఇలాంటి విధానాన్ని ఫాలో కాదు. వైసీపీ రౌడీల పార్టీ, బూతుల పార్టీ, కరప్షన్ పార్టీ, అనేటువంటిది ప్రజలు ఆ రకంగా భావించారు. దాని నుంచి వైసీపీ బయటపడాలి. మేము అది కాదు, మా మీద విష ప్రచారం చేశారని వైసీపీ ప్రజల ముందు చెప్పుకోగలగారు. కానీ లేదు లేదు, మీరు భావిస్తుంది నిజమే, మేము అంతే, మేము ఇంతే అని ఓపెన్గా చెప్పదలుచుకున్న పార్టీ ఏదైనా ఈ దేశంలో ఉందంటే అది వైసీపీ. ఇలా ఉంటే ఎప్పటికీ అధికారం రాదు. ఆంధ్రప్రదేశ్ని బీహార్లా మారుద్దాం అనుకోని, అంటే బీహార్ కూడా మారిపోయింది. ఒకప్పుడు బీహారు గుండాలతో ఉండేది అనేది అంటారు, కానీ ఇప్పుడు బీహారు ఒకప్పుడులాగా లేదు, బీహారు కూడా మారిపోయింది. కానీ ఒకప్పుడు బీహార్లాగా ఆంధ్రప్రదేశ్ని మారుద్దాం అనుకుంటే, మర్చిపోయినటువంటి ఫ్యాక్షనిజాన్ని ఆంధ్రప్రదేశ్లో తిరిగి తీసుకొద్దాం అనుకుంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేయరు కాబట్టే దారుణమైన ఓటమి 151 నుంచి 11. మళ్ళీ చెప్తున్నా, మొన్న 11 అయినా ఆ ఓట్ బ్యాంక్ అయినా వైసీపీకి అధికారంలో ఉండటం వల్ల వచ్చింది. అధికారం కొంత అడ్వాంటేజ్గా ఉంటుంది వైసీపీకి, అది దానివల్ల వచ్చింది. రేపు మళ్ళీ రియాలిటీలో ఎన్నిక జరిగితే ఆ 39% ఓట్ బ్యాంకు, ఆ 40% ఓట్ బ్యాంకు కూడా రావడం కష్టమవుతుంది. ఇదే విధానంతో కొనసాగితే మాత్రం వైసీపీ నిజంగా ప్రజా సమస్యలు మాట్లాడినా, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినా తిట్టుకుంటూ అయినా మళ్ళీ కూటమికి ఓటేస్తారు తప్ప ఈ వైఖరితో ఉంటే వైసీపీకి ఓటేరు. మార్చుకోగలిగితే వైసీపీకి మంచిది, జగన్మోహన్ రెడ్డి గారికి మంచిది. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.